అందరికీ నమస్కారం. నేను మీ komarraju Bharadwaj Sharma. ఈరోజు మనం జ్యోతిష్ శాస్త్రంలో చెప్పేటటువంటి పార్ట్ ఏంటంటే,
ఈరోజు మనము తెలుసుకోబోయే టాపిక్ ఏంటంటే గ్రహ అవస్థలు. జాతచక్రంలో మనకి మొత్తం కూడా ఒక గ్రహం అనేది 10 అవస్థలు అనేది పడడం అనేది జరుగుతూ ఉంటుంది. ఒక జాతచక్రంలో మీరు కంప్యూటర్ జాతకాన్ని పరిశీలన చేసినప్పుడు గ్రహం స్వస్థావస్థలో ఉంది, దీప్తావస్థలో ఉంది, ముదితావస్థలో ఉంది, శాంతావస్థలో ఉంది, శక్తావస్థలో ఉంది, పీడిత అవస్థలో ఉంది, దీనావస్థలో ఉంది, వికాలావస్థలో ఉంది, కళావస్థలో ఉంది, భీతావస్థలో ఉందని చెప్పి ఈ వర్డ్స్ మీకు కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఈరోజు టాపిక్లో మనం మాట్లాడుకుందాం. వీటి మొత్తాన్ని కూడా మనము గ్రహ అవస్థలు అంటారు. గ్రహాన్ని మొత్తం కూడా 10 అవస్థలు ఉంటాయి మనకి. ఈ చక్రంలో మొత్తం 10 అవస్థలు ఉంటాయి. స్వస్థము, దీప్తము, ముదితము, శాంతము, శక్తము, పీడితము, దీనము, వికలము, కళ. ఈ 10 అవస్థల గురించి ఈరోజు మనము ఒక్కొక్క అవస్థ గురించి వివరంగా తెలుసుకుందాం. ఈ మొదటి అవస్థ ఏదైతే ఉందో స్వస్థ అవస్థ అన్నారు. స్వస్థావస్థ అంటే ఏంటంటే స్వక్షేత్రము. స్వక్షేత్రం ఏదైతే ఉందో ఆ స్వక్షేత్రాన్ని మొత్తం కూడా మనము ఈ యొక్క స్వక్షేత్ర స్థానంగా తీసుకుంటూ ఉంటాం. ఈ జాచక్రం మీరు గమనించేది రాశిచక్రం, ఇది నవాంశ చక్రం. దీంట్లో మనము గమనించేటైతే దీంట్లో ఒక గ్రహం అనేది స్వక్షేత్రంలో ఉంది. ఆ గ్రహం ఏంటంటే రవి. రవి ఇక్కడ స్వక్షేత్రంలో ఉంది కాబట్టి దీన్ని మనము స్వస్థాన గ్రహం అంటారు. స్వస్థాన గ్రహం అనేది మీకు కంప్యూటర్స్లో కనిపిస్తూ ఉంటుంది. ఇది రవి స్వస్థానంలో ఉన్నాడు. నెక్స్ట్ బుధుడు స్వస్థానంలో ఉన్నాడు, అంటే స్వక్షేత్రంలో ఉన్నాడు అర్థం అనమాట. స్వస్థానం అంటే స్వక్షేత్రము, సొంత ఇల్లు అనమాట. రవికి ఇది సొంత ఇల్లు సింహం, బుధుడికి కన్యాసింహం సొంత ఇల్లు. కాబట్టి ఈ విధంగా వాళ్ళకి స్వక్షేత్రాలు అనేది ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనము స్వక్షేత్రాల గురించి మనం మాట్లాడినట్టయితే మేషానికి అధిపతి కుజుడు, వృషభానికి శుక్రుడు, మిథునానికి బుధుడు, కర్కాటకానికి చంద్రుడు, సింహానికి రవి, కన్యకి బుధుడు, తులాకి శుక్రుడు, వృశ్చిక రాశి కుజుడు, ధనస్సుకి గురుడు, మకరానికి శని, కుంభానికి శని, మీన రాశికి శని. వీళ్ళు రాశి యొక్క ఇవన్నీ స్వక్షేత్రాలు. కుజుడు ఇక్కడ ఉండే స్వక్షేత్రం, శుక్రుడు ఇక్కడ ఉండే స్వక్షేత్రం, మిథునంలో బుధుడు ఉండే స్వక్షేత్రం. కాబట్టి మనం ఇక్కడ బుధుడు స్వక్షేత్రంలో ఉన్నాడు కాబట్టి ఇది ఉచ్చస్థానం అయినప్పటికీ ఆయన స్వక్షేత్రం ఇది. కాబట్టి దీన్ని మనము స్వక్షేత్రం కింద తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది స్వక్షేత్రం. దీంట్లో మనము ఒక స్వక్షేత్ర గ్రహం అనేది మనం గమనించేటైతే కుజగురుడు లేరు, రాహు లేడు, బుధుడు లేడు, చంద్రుడు, కేతువు లేడు, శని లేడు, రవి లేడు. అంటే దీంట్లో నవాంశ చక్రంలో ఒక్క గ్రహం కూడా స్వక్షేత్రంలో లేదనమాట. దీంట్లో మాత్రం రవి, బుధుడు స్వక్షేత్రంలో ఉండడం జరిగింది. అదే కుజుడు ఇక్కడ ఉన్నట్టయితే స్వక్షేత్రం అయ్యేది. కాబట్టి శని మళ్ళీ కూడా స్వక్షేత్రంలో ఉన్నాడు, గమనించండి. అంటే శని, రవి, చంద్రుడు ఇక్కడ స్వక్షేత్రంలో ఉన్నాడు. దీన్ని స్వస్థావస్థ అంటారు. స్వక్షేత్ర గ్రహాన్ని స్వస్థావస్థ అంటారు. నెక్స్ట్ పాయింట్ నెంబర్ 2లో మనం తీసుకున్నట్టయితే దీప్తావస్థ.
దీప్తము. ఉచ్చక్షేత్రం ఉన్న గ్రహాన్ని మనము దీప్తావస్థలో ఉన్న గ్రహం అంటారు. జ్యోతిష్శాస్త్రం మీరు పుస్తకాలు చదివేటప్పుడు ఏం చెప్తుంటారంటే, దీప్తావస్థలో ఉన్న గ్రహాన్ని ముదితావస్థలో ఉన్న గ్రహాన్ని చూడటం వల్ల మరణ సంభవిస్తున్నట్టు ఓడి రాస్తాడు. అప్పుడు మీరు జుట్టు పీక్కోవాలన్నమాట. కాబట్టి ఇక్కడ మనం క్లియర్గా తెలుసుకున్నట్టయితే, ఒక నిమిషం లేట్ అయినా కొద్దిగా క్లియర్గా తెలుసుకున్నట్టయితే దీప్తావస్థ గురించి మనకి అర్థమవుతూ ఉంటుంది. ఉచ్చక్షేత్రాలు అంటే మీకు ఇంతకుముందు చెప్పాను నేను. రవికి మేషము, వృషభానికి చంద్రుడు, కర్కాటకానికి గురుడు, కన్యకి బుధుడు, తులాల శని, మకరంలో కుజుడు, మీనంలో శుక్రుడు ఉచ్చం పొందుతారు. ఈ ఉచ్చ స్థానాలు ప్లస్ అంటే గురుడు కర్కాటకంలో ఉంటూ ఉచ్చ స్థానం పొందుతారు, రవి మేషంలో ఉంటే ఉచ్చం పొందుతారు, చంద్రుడు వృషభంలో ఉంటే ఉచ్చం పొందుతారు. కాబట్టి ఈ జాత చక్రంలో మనం గమనించినట్లయితే ఏ గ్రహం ఉచ్చ స్థానంలో ఉందంటే బుధ గ్రహం అనేది ఉచ్చ స్థానంలో ఉంది ఇక్కడ. కాబట్టి ఈ బుధ గ్రహం అనేది మనకి దీప్తావస్థలో ఉందని అర్థం అన్నమాట. ఈ గ్రహం మనకి దీప్తావస్థలో ఉందని అర్థం. అంటే ఈ గ్రహం అనేది మనకి దీప్తావస్థలో ఉందని అర్థం అన్నమాట. ఇంకా మనకి గమనించినట్లయితే ఏ గ్రహం కూడా మనకి ఇక్కడ దీప్తావస్థలో లేదు. శని గ్రహం అనేది స్వస్థవస్థలో ఉంది, బుధ గ్రహం అనేది స్వస్థవస్థతో పాటు దీప్తావస్థలో ఉందని అర్థం అన్నమాట. కాబట్టి బుధుడు ఇక్కడ మనకి దీప్తావస్థ, స్వక్షేత్రావస్థ రెండు, స్వస్థావస్థ కూడా రెండు కూడా పొందడం అనేది జరిగిందనమాట. ఇక రవి ఇక్కడ మనం గమనించినట్లయితే స్వక్షేత్రం స్వస్థావస్థలో ఉన్నాడు. కాబట్టి ఇది బలమైనటువంటి స్థానం. ఉచ్చ స్థానంలో గ్రహం ఉంటే బలమైన స్థానంలో పరిగణలో తీసుకుంటారు. కాబట్టి గ్రహం అనేది దీప్తావస్థలో ఉంటే మంచి చేస్తూ ఉంటుంది అనేది రూల్ అనమాట. నెక్స్ట్ మూడవది మనం తీసుకునేది ముదితావస్థ. ముదితము అంటే ఏంటంటే మిత్రక్షేత్రాల్లో ఉన్న గ్రహం అనేది ముదితావస్థను పొందడం అనేది జరుగుతూ ఉంటుంది. మిత్రక్షేత్రాల్లో ఉన్న గ్రహం అనేది ముదితావస్థ పొందాలి అంటే మీరు ఎగ్జాంపుల్ చెప్పాలంటే సూర్యుడికి అధిపతి చూసినట్టయితే సూర్యుడికి చంద్రుడు, కుజుడు, గురుడు మిత్రులు అవుతారు, బుధుడు సమానంగా ఉంటారు, శని శుక్రుడు శత్రువులు అవుతారు. అదేవిధంగా చంద్రుడిని తీసుకున్నట్టయితే మనకి చంద్రుడికి రవి బుధుడు మిత్రులు అవుతారు, మిగతా గ్రహం కూడా మనకి సమానంగా ఉంటాయి, శత్రువులు లేరు. ఇంకా కుజుడిని తీసుకున్నట్లయితే రవి చంద్ర గురువులు మిత్రులు అవుతారు, శుక్రుడు శని సమానంగా ఉంటారు, బుధుడు శత్రువు అవుతాడు. నెక్స్ట్ మనం బుధుడిని తీసుకున్నట్టయితే రవి శుక్రుడు మిత్రులు అవుతారు, కుజగురుడు శని సమానంగా ఉంటారు, చంద్రుడు శత్రువు అవుతాడు. ఈ గురువుని తీసుకున్నట్టయితే రవి కుజుడు చంద్రుడు మిత్రులు అవుతారు, శుక్ర బుధ శత్రువులు అవుతారు, శని సమానంగా ఉంటాడు. శుక్రుడికి శని బుధుడు మిత్రులు అవుతారు, రవి చంద్రుడు శత్రువులు అవుతారు, కుజగురుడు సమానంగా ఉంటారు. శనికి శుక్రుడు బుధుడు మిత్రులు అవుతారు, రవి కుజుడు శత్రువులు అవుతారు, గురుడు సమానంగా ఉంటాడు అన్నమాట. ఈ విధంగా మనకి ఉంటూ ఉంటుంది. ఇక్కడ రాసుకోవడం కూడా వీళ్ళకి ఇచ్చాను, చూసుకున్న ఒకటారి. సూర్యుడికి చంద్రుడు కుజుడు గురుడు మిత్రులు, బుధుడు సమానంగా ఉంటాడు, శని శుక్రుడు శత్రువులు అవుతారు, చంద్రుడికి రవి బుధ మిత్రులు, మిగిలిన గ్రహాలు సమానంగా ఉంటాయి, శత్రువులు లేరు. కుజుడికి రవి చంద్ర గురుడు మిత్రులు, శుక్రుడు శని సమానంగా ఉంటారు, బుధుడు శత్రువు అవుతాడు. బుధుడికి రవి శుక్రుడు మిత్రులు అవుతారు, కుజ గురుడు శని సమానంగా ఉంటారు, చంద్రుడు శత్రువు అవుతాడు. గురుడు రవి కుజ చంద్రుడు మిత్రులు అవుతారు, శుక్రుడు బుధుడు శత్రువు సమంగా ఉంటారు. శుక్రుడికి శని బుధుడు మిత్రులు అవుతారు, రవి చంద్రుడు శత్రువులు అవుతారు, కుజ గురుడు సమానంగా ఉంటారు. శనికి శుక్ర బుధుడు మిత్రులు అవుతారు, రవి కుజ శత్రువులు అవుతారు, గురువు సమంగా ఉంటాడు. ఈ చక్రాలు మనం గమనించినట్లయితే మనం ఏం చెప్పామంటే ముదితావస్థ, మిత్రక్షేత్రం గ్రహణమును మనము ముదితావస్థలో ఉన్నటువంటి గ్రహంగా మనము పరిగణలోకి తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఈ చక్రంలో మనం గమనించినట్లయితే ఏ గ్రహం అనేది ముదితావస్థలో ఉందంటే చూడండి, గమనించండి. ఎగ్జాంపుల్ మనం రవిని తీసుకుందాం. రవి తన స్వక్షేత్రంలో ఉంది కాబట్టి ఇది మిత్రక్షేత్రం, వదిలేసేయండి. నెక్స్ట్ చంద్రుని తీసుకుందాం. చంద్రుడు ఎక్కడ కూర్చున్నాడు? మనకి ఇక్కడ బుధక్షేత్రంలో కూర్చున్నాడు. అంటే రవి బుధులు మిత్రులు అన్నమాట ఆయనకి. కాబట్టి మిత్రక్షేత్రంలో ఇక్కడ చంద్రుడు ఉండటం వలన ఇది అంటే మనకి చంద్రుడు ముదితావస్థలో ఉండడం అర్థం అనమాట. నెక్స్ట్ కుజుని తీసుకుందాం. కుజుడు ఏ క్షేత్రంలో కూర్చున్నాడు? మనకి ఇక్కడ శుక్రక్షేత్రంలో కూర్చున్నాడు. కాబట్టి కుజుని మనం తీసుకున్నట్లయితే శుక్రుడు శనుడు సమంగా ఉంటారని రాశాడు. అంటే రవి చంద్ర గురు క్షేత్రాలు ఆయనకి మంచివి. రవి చంద్ర క్షేత్రం రవి క్షేత్రం, చంద్రక్షేత్రం. నెక్స్ట్ ఈ రెండు స్థానం గురుక్షేత్రం అనమాట. ఇక్కడ ఉన్నట్టయితే కుజుడు మిత్రక్షేత్రంలో ముదితావస్థలో ఉండటం జరుగుతూ ఉండేది. ఇది ముదితావస్థ గురించి వివరంగా అర్థమైనట్టుంది మీకు. ఏ గ్రహం అయితే తన యొక్క మిత్రక్షేత్రంలో ఉంటుందో, మిత్రుడి యొక్క స్థానంలో ఉంటుందో అది గ్రహం అనేది మనకి ముదితావస్థలో ఉందని చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ పాయింట్ నెంబర్ 4లో మనం తీసుకునేటంటే శాంతావస్థ. శాంతావస్థ అంటే సమక్షేత్రం ఉన్న గ్రహాన్ని మనము శాంతావస్థకు పొందిన గ్రహంగా చెప్పుకుంటూ ఉంటాం. ఇక్కడ మనము గమనించినట్టయితే శాంతావస్థ విషయానికి వచ్చినట్టయితే ఇక్కడ మనం గమనిస్తే శాంతావస్థ మనం ఏం చెప్పు, సమక్షేత్రంలో ఉన్న గ్రహము అంటే సమక్షేత్రం అంటే సమంగా ఉన్న గ్రహము. ఎగ్జాంపుల్గా సూర్యుడు మనకి బుధక్షేత్రంలో సమంగా ఉంటాడు. సూర్యుడు మనకి బుధక్షేత్రంలో సమంగా ఉంటాడు. అదేవిధంగా చంద్రుడు రవి బుధులు మిత్రులు, మిగిలిన గ్రహాలు సమంగా ఉంటాయి. అన్ని గ్రహాలు సమంగా ఉంటాడు. కుజుడు మనం గమనించే శుక్రశను సమంగా ఉంటాడు. శుక్రశను సమంగా ఉంటాడు. ఈ జాతకంలో మనం గమనించినట్లయితే ఇక్కడ గమనించ కుజక్షేత్రంలో గ్రహం ఉంది ఇక్కడ. కాబట్టి ఈ గ్రహం అనేది మనకి ఏంటంటే శాంతావస్థలో ఉందని అర్థం అనమాట. అంటే సమక్షేత్రంలో గ్రహాన్ని శాంతావస్థ గ్రహం అంటారు. కాబట్టి మన కుజుడు జాతకాలు ఏమని రాస్తారు, శాంతావస్థలో ఉన్న గ్రహంగా రాస్తారు. ఈ విధంగా ప్రతి గ్రహాన్ని కూడా మనము శాంతావస్థలో ఉందా, ముదితావస్థలో ఉందా అనేది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది మీకు కంప్యూటర్ సాఫ్ట్వేర్స్లో మీకు ఖచ్చితంగా ఇది కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇది శాంతావస్థ గురించి. అంటే సమక్షేత్రాలు గ్రహం అనేది శాంతావస్థను పొందుతుంది అర్థం అనమాట. నెక్స్ట్ పాయింట్ నెంబర్ 5 మనం తీసుకున్నట్లయితే పాయింట్ నెంబర్ 5లో మనం గమనించినట్లయితే శక్తావస్థ అన్నారు. శక్త అవస్థ, శక్తము అంటే ఏంటంటే వక్రించి ఉన్న గ్రహాన్ని మనం శక్తావస్థ అంటారు. అంటే ఆర్ అని కంప్యూటర్ సాఫ్ట్వేర్స్ ఇంగ్లీష్ వాటిలో ఆర్ అని రాస్తారు, రివర్స్ are.
రెట్టిగేట్ అని ఉంటుంది అట్లా అనమాట. కాబట్టి శక్తావస్థలో ఉన్న గ్రహం ఏదైతే వక్రించి ఉన్న గ్రహాన్ని మనం శక్తావస్థ గ్రహం అంటారు. ఇక్కడ మీరు గమనించండి, శక్తావస్థలో ఇక్కడ వక్రము, ఈ విధంగా బాణం గుర్తుంటే ఉచ్చము, ఈ విధంగా నీచము, మౌఢ్యం అనేది రాయడం జరిగింది. ఈ దీంట్లో మీరు గమనించినట్లయితే ఒక గ్రహం అనేది మనకు ఇక్కడ ఈ జాతచక్రంలో గ్రహం అనేది మనకు వక్రంలో ఉంది. ఏ గ్రహం? శని వక్రంలో ఉన్నాడు చూడండి. 28.47.48 డిగ్రీస్లలో శని గ్రహం అనేది వక్రంలో ఉంది. ఇది వక్రం అన్నమాట. అంటే ఈ రాశి చక్రంలో శని 28.40 డిగ్రీల్లో ఉండడం అర్థం అన్నమాట. ఈ రాశి చక్రంలో కేతు 5.515 డిగ్రీలో ఉండడం అర్థం అన్నమాట. మొత్తం 360 డిగ్రీ చార్ట్ వేరు, గ్రహం ఉన్న చార్ట్ వేరు. కాబట్టి ఇది గ్రహం ఉన్న చార్ట్ వరకు మాత్రమే మనం వక్రం తీసుకున్నట్లయితే ఈ స్థానంలో శని ఇక్కడ వక్రం పొందింది. ఇంకా మిగతా ఏ గ్రహం కూడా ఇక్కడ మనకి వక్రం పొందలేదు. బుధుడు ఏం చేశారు? ఉచ్చ స్థానంలో బాణం గుర్తు వేశారు చూసారు, బాక్స్. ఇది ఒకటి. నీచత్వం అంటే ఏ గ్రహం కూడా జాతకంలో నీచత్వం లేదు. నెక్స్ట్ మౌఢ్యమి. మౌఢ్యం ఉన్న గ్రహం ఇక్కడ శుక్రుడు మౌఢ్యంలో ఉన్నాడు. కాబట్టి మనకి తెలుసుకోవాల్సింది ఇప్పుడు మెయిన్ పాయింట్ ఏంటంటే శక్తావస్థ అంటే వక్రించి ఉన్న గ్రహాన్ని మనం శక్తావస్థలో ఉన్నాను అంటారు. శక్తావస్థ, దీన్ని శక్తావస్థ గ్రహాలు అంటారు. ఇందులో శక్తావస్థ పొందిన గ్రహం శని. వక్రించి ఉన్న గ్రహాన్ని శక్తావస్థలోకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ పీడిత గ్రహము. పీడితం అంటే ఏంటంటే రాశి అంతమున 9వ నక్షత్ర పాదంలో చివరి పాదమున గ్రహాన్ని పీడావస్థ పొందిన గ్రహం అంటారు. పీడావస్థ పొందిన గ్రహము మరణానికి కూడా దారితీసే అవకాశం ఉంటుంది. అంత డేంజరస్ పీడావస్థ గ్రహము. పీడావస్థ గ్రహం అంటే ఈ జాచక్రంలో మనము గమనించండి, పుష్యమి 2, హస్త 2, ముఖ 4, ఉత్తర 3, పుబ్బ 4. అంటే మనకు జాతచక్రాన్ని మనం గమనించినప్పుడు మీకు ఏదైతే ఈ బాక్స్ తీసుకుంటే మనకి అశ్విని, భరణి, కృతిక అంటే అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృతిక 1 పాదం అనేది దీంట్లో ఉంటూ ఉంటుంది. కాబట్టి కృతికా నక్షత్రం 1వ పాదంలో లాస్ట్ పాదంలో ఉన్నట్టయితే ఆ గ్రహం అనేది పీడితంలో ఉందని అర్థం. ఈ చక్రంలో మనం గమనిస్తే మీనం తీసుకుందాం. మీనం ఏంటి? చివరిది. దాంతో రేవతి అనేది చివరి నక్షత్రం. కానీ రేవతి 4వ పాదంతోనే ఆ రాశి అనేది కంప్లీట్ అవుతుంది. కాబట్టి రేవతి నక్షత్రం 4వ పాదంలో ఉంది కాబట్టి ఈ యొక్క నక్షత్రం ఏదైతే ఉందో ఈ రేవతి నక్షత్రం అనేది పీడిత నక్షత్ర గ్రహంగా చెప్పబడుతూ ఉంటుంది. అంటే పీడిత నక్షత్ర గ్రహము. ఇక రేవతి నక్షత్రానికి సంబంధించినటువంటి దానిలో మనకు రేవతి నక్షత్రం ఏదైతే అధిపతులు ఉన్నారో, రేవతి నక్షత్రానికి ఎవరైతే అధిపతులు ఉన్నారో ఆ దశాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ దశాధిపతి దశలో వాళ్ళు ఎక్కువగా ఇబ్బంది పట్టడానికి అవకాశం అనేది ఎక్కువ కనిపిస్తూ ఉంటుంది. అంటే ఇక్కడ మనము గమనించినట్లయితే రేవతి నక్షత్రానికి అధిపతి ఎవరవుతాడు? బుధుడు అవుతాడు. 17 సంవత్సరాల కాలం ఉంటాడు. కాబట్టి ఏదైతే ఈ పీడిత అవస్థలోకి గ్రహం వెళ్ళిందో, ఏ రాశి అంతమును 9వ నక్షత్ర పాదం చివరి పాదం ఉన్నట్టయితే ఏదైతే ఉందో, ఈ బుధ మహాదశ రాగానే అతన్ని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అది 1వ స్థానమైనా, 5వ స్థానమైనా, 9వ స్థానమైనా సరే పీడవస్థలో ఉన్నటువంటి రాశిలో ఉన్నటువంటి నక్షత్రము ఏదైతే ఆ నక్షత్రానికి అధిపతి ఎవరైతే అవుతాడో ఆ దశలో వాళ్ళని ఇబ్బంది పెడుతుంది అనేది ఒక మెయిన్ పాయింట్గా చెప్పబడుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్ మనకి కృతికా నక్షత్రము 1వ పాదం వచ్చిందనుకోండి. కృతికా నక్షత్రం 1వ పాదం వచ్చినప్పుడు ఏమైతే ఆ గ్రహం పీడిత అవస్థలోకి వెళ్ళిపోద్ది ఆటోమేటిక్గా. కాబట్టి కృతికా గ్రహం వెళ్ళట్ల మనకి కృతికా నక్షత్రాధిపతి వెళ్తున్నాడు. కృతికా నక్షత్రానికి అధిపతి ఎవరు? రవి. కాబట్టి ఆ రవి గ్రహం అనేది మనకి పీడిత అవస్థలోకి వెళ్ళడం వల్ల రవి దశ వచ్చినప్పుడు వాడికి నష్టాన్ని కలగజేస్తూ ఉంటుంది. కాబట్టి జాచక్రం పరిగణ చేసుకున్నప్పుడు బండ గుర్తుగా 1, 5, 9 స్థానాలు అని చెప్పి మనం 1 లగ్న స్థానం అంటే మీకు రాశిచక్రంలో 1వ స్థానం అంటే రవికి అధిపతి స్థానం అంటే మనకి సింహం అవుతుంది. కాబట్టి సింహంలో రవి ఉన్నప్పుడు అది 5వ స్థానం కానీ 1వ స్థానం కానీ 9వ స్థానం అయినప్పుడు మనం వెంటనే బండ గుర్తు కూడా చెప్తాం. మీకు రవి యోగ దశ అంటే మీకు బీభత్సకంగా లేపుతుంది. కానీ ఆ దశలో వాడు బాగా ఇబ్బందులు పడుతుంటాడు. ఎందుకు ఇబ్బందులు పడుతున్నా అంటే ఆ నక్షత్రాధిపతి ఎక్కడైనా మనకి నష్టంలో ఉన్నాడని కూడా మనము గమనిస్తూ ఉండాలి. అంటే ఆ నక్షత్రం ఏదైతే నక్షత్రం ఉందో ఆ నక్షత్రానికి సంబంధించిన గ్రహం అనేది పీడిత అవస్థలోకి వెళ్తుంది, పీడితం కలగజేస్తుంది, దాన్ని పీడావస్థ అంటారు. ఇక్కడ రేవతి పీడావస్థలో ఉంది. అంటే మనకి పీడావస్థలు ఏర్పడాలంటే కృతిక ఒకటో పాదం పీడావస్థలోకి వెళ్తుంది. నెక్స్ట్ మనం రెండో పాయింట్ తీసుకున్నట్టయితే ఇక్కడ కృతిక, రోహిణి, మృగశిర నక్షత్రం లాస్ట్ పాదం మళ్ళీ పీడిత అవస్థలోకి వెళ్తుంటది. ఏదైతే లాస్ట్ నక్షత్రాలు ఉన్నాయో, రాశికి లాస్ట్ నక్షత్రాల పాదాలు ఉన్నాయో, లాస్ట్ పాదం ఏదైతే ఉందో ఆ పాదాలకు సంబంధించిన గ్రహం అనేది పీడిత అవస్థలోకి వెళ్ళడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది పీడిత అవస్థ గురించి. తర్వాత మనం తీసుకునేది ఏంటంటే దీనావస్థ, ఏడవది. దీనావస్థ అంటే శత్రుక్షేత్రంలో ఉన్న గ్రహమును దీనావస్థ అంటారు. శత్రుక్షేత్రంలో ఉన్న గ్రహము, శత్రుక్షేత్రంలో ఉన్న గ్రహాలంటే మనము ఏం చెప్పుకున్నాం? సూర్యుడికి శత్రుక్షేత్రాలు ఏమవుతాయి మనకి? శని శుక్రుడు శత్రుక్షేత్రాలు అవుతాయి మనకి. అంటే ఈ యొక్క రవిగ్రహం అనేది, సూర్యగ్రహం అనేది మనకి ఈ క్షేత్రంలో కానీ ఈ క్షేత్రంలో కానీ, అదేవిధంగా శని క్షేత్రాల్లో కానీ ఈ క్షేత్రాల్లో కానీ కూర్చున్నప్పుడు ఆ గ్రహం అనేది మనకు దీనావస్థలో ఉందని రాస్తారు, దీనావస్థ అంటారు. ఇక చంద్రుడికి మనకు గమనించినట్లయితే శని శుక్రులు శత్రువులుగా చంద్రుడు అనేది జరుగుతూ ఉంటుంది. అంటే రవికి శని శుక్రులు, చంద్రుడికి శత్రువులు లేరు. కాబట్టి చంద్రుడికి దీనావస్థ లేదు. నెక్స్ట్ కుజుని తీసుకుందాం. కుజుని తీసుకున్నది మనకి రవిచంద్ర గురుడు మిత్రులు అవుతారు, శుక్రుడు శని సమంగా ఉంటారు, బుధుడు శత్రువు అవుతాడు. కాబట్టి ఎగ్జాంపుల్గా కుజుడు ఈ రెండు స్థానాల్లో ఎక్కడ కూర్చున్నా సరే ఆ గ్రహం అనేది దీనావస్థ పొందుతుంది. నెక్స్ట్ మనము తీసుకున్నట్లయితే బుధుని తీసుకుందాం. బుధుడికి శత్రుక్షేత్రం, చంద్రుడు శత్రుక్షేత్రం అవుతుంది. చంద్రక్షేత్రం అంటే బుధుడు ఇక్కడ కూర్చుంటే ఈ క్షేత్రం అనే దాన్ని దీనావస్థలోకి వెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. నెక్స్ట్ మనం గురువుని తీసుకుందాం. గురువుని తీసుకున్నట్లయితే మనకి రవి కుజ చంద్రుడు మిత్రులు, శుక్ర బుధుడు శత్రువులు అవుతారు. అంటే శుక్ర బుధుడు శత్రువులు అంటే మనకేంటి, ఏదైతే గురుగ్రహం ఉందో ఇక్కడ కానీ ఇక్కడ కానీ, అంటే గురుగ్రహం శని ఎవరు శత్రువులు అవుతారు? మనకి రవి కుజ చంద్రులు మిత్రులు, శుక్రుడు బుధుడు శత్రువులు అవుతారు. శుక్ర బుధ క్షేత్రాలు శత్రు స్థానాలు అయితే బుధక్షేత్రం ఎక్కడ కూర్చున్నా సరే గురువుకి అతని శత్రుక్షేత్రంలో ఉన్నట్టుగా మనం గమనిస్తూ ఉంటాం. అంటే మనకి గురుగ్రహం అనేది ముఖ్యంగా ఈ రెండు పార్ట్స్లో కానీ ఈ రెండు పార్ట్స్లో కానీ ఉండకూడదు అనమాట. ఒకటే బండ గుర్తుగా ఈ విధంగా ఉన్నట్టయితే అది గ్రహం అనేది దీనావస్థలో ఉందని రాస్తారు, దీనావస్థ అంటారు. నెక్స్ట్ మనం శుక్రుడిని తీసుకుందాం. శుక్రుడికి శని బుధులు మిత్రులు, రవిచంద్రుడు శత్రువులు అవుతారు. అంటే శుక్రుడికి రవిచంద్రులు శత్రువులు. రవిచంద్రులు శత్రువులు అంటే ఏంటంటే మనకి జాతకంలో రవిక్షేత్రం అంటే ఇక్కడ, అంటే శుక్రుడు ఇక్కడ కూర్చున్న ఇబ్బంది, నెక్స్ట్ ఇక్కడ కూర్చున్న ఇబ్బంది, అంటే ఈ రెండు స్థానాలు ఎక్కడ కూర్చున్న ఇబ్బంది. ఆ విధంగా నెక్స్ట్ మనం శనిని తీసుకుందాం. శనిని తీసుకుంటే శుక్రబుధులు మిత్రులు, రవికుజులు శత్రువులు అవుతారు. రవికుజుల క్షేత్రం అంటే ఇక్కడ రవి స్థానంలో శని వచ్చినా కానీ, కుజస్థానాలు ఈ రెండు స్థానాలు శని వచ్చినా కానీ ఇబ్బంది. ఇక్కడ నీచ స్థానం ఆయనకి, ఇది శత్రుస్థానం, ఇది శత్రుస్థానం. ఈ విధంగా ట్రయాంగిల్లో ఉంటుందన్నమాట. ఈ విధంగా శనిని ఈ విధంగా తీసుకుంటాం. కాబట్టి ఈ విధంగా ఉన్నట్టయితే గ్రహం అనేది మనము దీనావస్థలో ఉన్న గ్రహంగా పరిగణలో తీసుకో, దాన్ని మనము శత్రుక్షేత్ర గ్రహము, దీనావస్థను పొందటం అంటారు. అది దీనము అని రాస్తారు. ఇక్కడ మీరు గమనించినట్లయితే శుక్రగ్రహాన్ని మనం తీసుకుందాం. ఈ శుక్రగ్రహాన్ని తీసుకున్నట్లయితే ఇది మనకి ఇక్కడ దీనావస్థలో ఉంది గ్రహం. చూడండి, శుక్రుడు దీనావస్థలో నవాంశ చక్రంలో శుక్రుడు దీనావస్థలో ఉండడం రాస్తారు. ఇది దీనావస్థ గురించి. తదుపరి మనం నెక్స్ట్ తీసుకునేది వికాలావస్థ. వికాలము అంటే ఏంటి? హస్తగతం పొందటం. మనం ఏం చెప్పుకున్నాం? రవికి ఏ గ్రహం అయితే దగ్గరగా వస్తుందో ఆ గ్రహం అనేది వక్రత్వం పొందుతూ ఉంటుంది, హస్తగతం పొందుతుందని చెప్పుకున్నాం అనమాట. అంటే ఏ గ్రహం అయితే రవికి దగ్గరగా వస్తుంటాడో ఆ గ్రహాన్ని హస్తగతం పొందిన గ్రహంగా దాన్ని మౌఢ్యమి అంటాం మనం. ఇప్పుడు దాన్ని మౌఢ్యమి అంటున్నాక మోడమి అంటున్నారు. వాస్తవంగా దాని పేరు మౌఢ్యమి. మౌఢ్యమి ప్రకారం మనం తీసుకున్నట్లయితే ఇక్కడ ఒక గ్రహం అనేది మౌఢ్యంలో ఉంది. ఇక్కడ మీరు గమనిస్తే మౌఢ్యమి అని రాశారు, చూసారు గుర్తులేసి. కాబట్టి ఇక్కడ మన శుక్రుడు ఇక్కడ మౌఢ్యంలో ఉన్నాడు. ఏ గ్రహం మౌఢ్యంలో ఉంది మనకి ఇక్కడ?
శుక్రగ్రహం మౌఢ్యంలో ఉంది. కాబట్టి ఈ గ్రహాన్ని మనము వికాలావస్థ గ్రహం అంటారు. వికాలావస్థ గ్రహం మీకు ఫ్యూచర్లో క్లాసులలో వస్తూ ఉంటాయి. వికాలావస్థ పొందిన గ్రహం అనేది సప్తావస్థ గ్రహం దృష్టి పడటం వల్ల ఈ జరుగుతుంటాయి అంటారు. అప్పుడు మీరు దాన్ని క్యాచ్ చేసే విధంగా మీరు చదువుకోవాలి. కాబట్టి అస్తగతము, అస్తగతం అంటే ఏంటంటే మనం ముఖ్యంగా రవితో పాటు ఏ గ్రహం దగ్గరగా వస్తుందో ఆ గ్రహానికి అస్తగతం పొందుతూ ఉంటుంది. మరి రవి ఉష్ణగ్రహం, ఆయన దగ్గరికి పోతే ఊరుకోడు కదా, అందుకని ఆ గ్రహం అనేది అస్తగతం అంటారు. కానీ వాస్తవంగా ఏంటంటే అస్తగతం అంటే ఏంటంటే కనిపించుకోకుండా పోవటం. అంటే మనకి గ్రహాలు మనకి ట్రాన్సిట్లో మనకి మొత్తం కూడా తిరుగుతూ ఉంటాయి. ఈ గ్రహాలు మొత్తం కూడా ట్రాన్సిట్లో తిరిగేటప్పుడు ఆ గ్రహం అనేది మనకి చంద్రుడు అనే గ్రహం ఈ విధంగా ఉంటే మనకి ఆ సూర్యుడి వెనక్కి ఆ గ్రహం వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి మనం భూమి నుంచి సూర్యుడిని చూస్తాం కానీ సూర్యుడు వెనకున్న గ్రహాన్ని మనం చూడలేకపోతూ ఉంటాం. దాన్ని మనము అస్తగతము, మౌఢ్యమి అంటుంటారు. ఈ విధంగా కాబట్టి మనకు కనిపించని శుక్రుడు ఉన్న కనిపించని టైంలో, శుక్రుడు లేని టైంలో మనం వివాహం చేసుకున్న శుభ కార్యక్రమం చేసుకున్న మంచిదిగా అని చెప్పి అదంతా మోడంలోకి పరిగణలోకి తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇది గ్రహం అంటే అస్తగతం పొందిన గ్రహాన్ని వికాలావస్థ. ఇక్కడ శుక్రుడు వికాలావస్థలో ఉన్నాడని రాస్తారు. నెక్స్ట్ మనం తీసుకునేది కలవస్థ. కళావస్థ అంటే ఏంటంటే నీచ స్థానం ఉన్న గ్రహాన్ని మనము కళావస్థ అంటారు. నీచ స్థానంలో ఉన్న గ్రహాన్ని మనము కళ అవస్థ అంటారు. నీచ స్థానంలో గ్రహాలు అంటే ఏంటి మనకి శని మేషంలో నీచం, కర్కాటకంలో కుజుడు నీచం, కన్యలో శుక్రుడు నీచం, రవిలో తుల నీచం, చంద్రుడు వృశ్చిక నీచం, మకరంలో గురుడు నీచం, మీనంలో బుధుడు నీచం. అంటే మేషంలో శని నీచం పొందుతూ ఉంటారు. కాబట్టి నీచ స్థానంలో గ్రహాన్ని మనము కళావస్థ గ్రహంగా చెప్పబడుతూ ఉంటుంది. ఎగ్జాంపుల్ ఈ జాతకంలో మనం తీసుకున్నట్లయితే కళావస్థ గ్రహం ఏమైనా ఉందా జాతకంలో? లేదు. ఇక్కడ చూడండి, కళావస్థలో ఉన్న గ్రహం ఏమైనా ఉందా? దీంట్లో కూడా ఏం లేదు. అంటే గ్రహం అనేది నీచ స్థానంలో ఉన్నప్పుడు, అంటే కుజుడు ఇక్కడ కూర్చున్నా, శుక్రుడు ఇక్కడ కూర్చున్నా, రవి ఇక్కడ కూర్చున్నా, చంద్రుడు ఇక్కడ కూర్చున్నా, గురుడు ఇక్కడ కూర్చున్నా, బుధుడు ఇక్కడ కూర్చున్నా, శని ఇక్కడ కూర్చున్న గ్రహాన్ని మనం కళావస్థ గ్రహంగా పరిగణలోకి తీసుకుంటుంటారు. మనకి ఒక పాయింట్ రాస్తాడు. ఏమని రాస్తాడంటే దీనావస్థలో ఉన్న గ్రహాన్ని, దీనావస్థలో ఉన్నటువంటి గ్రహాన్ని కళావస్థలో ఉన్న గ్రహం చూడటం వల్ల ఆ దశ వాళ్ళకి నష్టం కలుగజేస్తుంది అని రాస్తాడు. దీనావస్థలో ఉన్న గ్రహం కళావస్థలో ఉన్న గ్రహాన్ని, దీనావస్థ అంటే మనకి ఏంటి? దీనం అంటే ఏంటి మనకు? శత్రుక్షేత్రంలో ఉన్న గ్రహాన్ని నీచస్థానంలో గ్రహాన్ని చూసినప్పుడు ఆ దశ వాళ్ళకి ఎక్కువ నష్టాన్ని కలగజేస్తున్న పాయింట్. ఆ విధంగా మనం దాన్ని క్యాలిక్యులేట్ చేసుకోవడం జరుగుతుంది. ఇది కళావస్థ గురించి. తదుపరి అంటే కళావస్థ అంటే మనకి నీచ స్థానంలో గ్రహాన్ని కళావస్థ అంటారు. ఈ విధంగా మనకి 9 అవస్థలు మొత్తం కూడా పొందడం జరిగింది. ఇక 10వ అవస్థ ఏంటంటే మనకి భీతావస్థ అంటారు. అతిచారం ఉన్న గ్రహాన్ని మనం భీతావస్థ అంటారు. అతిచారం అంటే ఏంటంటే గ్రహాలు ఒక రాశి యందు నిమిత కాలం కాకుండా ఆ రాశికి ముందు పోవడం అతిచారం అంటారు. అతిచారం వల్ల మిగిలిన గ్రహాల కంటే గురువు తరచుగా అతిచారం అనేది కలుగుతూ ఉంటుంది. అతిచారం ఉన్న గ్రహం బలహీనంగా ఉంటుంది, అందుచేత అది శుభఫలితాన్ని ఇవ్వలేదు. రాహుకేతువులకు అతిచారం లేదని రాశారు. అంటే గ్రహ అతిచారం అంటే ఏంటంటే గ్రహాలు ఉండే కాలం కంటే తక్కువ కాలంలో, అంటే మనకి ఒక సంవత్సరం పాటు గురుడు ఉండాలి, దానికంటే ఒక సంవత్సరం కాలం కంటే ముందు స్పీడ్గా ముందు తర్వాత రాశిలోకి వెళ్ళిపోయాడు, అది అతిచారం పొందిన గ్రహంగా తీసుకుంటారు. కాబట్టి అతిచారం పొందిన గ్రహం భీతావస్థలో ఉందని రాస్తాడు. మనకి గురుదశ స్టార్ట్ అయింది జాతకంలో. గురుదశ స్టార్ట్ అయినప్పుడు వాడి గురుదశ మొత్తం కూడా బాగా నష్టం చేస్తూ ఉంటుంది. 1, 9 స్థానాధిపతి అయినప్పటికీ ఎందుకు చేస్తుందంటే గ్రహం మనకి భీతావస్థలో ఉందని రాస్తాడు. దాన్ని ఎవడు గమనించడు. గమనించేది ఏంటంటే కేవలం మనం గమనించేది ఏంటి, 1, 5, 9 స్థానం బండ గుర్తులు అండి. ఇప్పుడు అందరు జ్యోతిష్కులు మొత్తం కూడా బండ గుర్తులతోనే జీవితానికి జ్యోతిష్యం చెప్తున్నారు, కానీ ఈ అవస్థల గురించి తెలుసుకోలేకపోతున్నారు. కాబట్టి ఆ గ్రహం అనేది భీతావస్థలో ఉంది కాబట్టి, అంటే అతను గ్రహ అతిచారం, ఆయన పుట్టినప్పుడు గ్రహం అతిచారంలో ఉంది, గురుగ్రహం అనేది. కానీ అతిచారంలో ఉంది కంటే ముందుకే అది వెళ్ళిపోతూ ఉంది అనమాట. అంటే అది ఆ దశ అనేది వాడికి నష్టం చేస్తూ ఉంది అనేది మనము గమనిస్తూ ఉండాలి. ఇది గ్రహం మనము భీతావస్థలో ఉందని రాస్తారు. మీరు బండ గుర్తు వడి గుర్తు గ్రహం భీతావస్థలో ఉంది అంటే ఆ దశ వాడిని ముప్పు తిప్పలు పెట్టి మూర్ఛల్ని లాగించండి. ఇక్కడ మీరు గమనించండి. 2025 బృహస్పతి గురుడు మే 14 నుండి సంవత్సరం చివరి వరకు అతిచార స్థితిలో ఉన్నాడు. అంటే బృహస్పతి మిథున రాశి గుండా ప్రయాణిస్తున్నప్పుడు సంభవిస్తుంది. డిసెంబర్ 5 వరకు తిరిగి మిథున రాశిలోకి వెళ్తూ ఉంటుంది. అంటే బాగా ముందుకు వెళ్ళిపోతున్నాడు, బాగా స్పీడ్ ముందుకు వెళ్తున్నాడు, మళ్ళీ అదే విధంగా వెనక్కి వస్తున్నాడు. అంటే ముందుకు వెళ్ళడం, అది రావడం, వెనక్కి రావడం, దీనికి గురువు అతిచారం అంటారు. చూడండి, ఇక్కడ ఒక టాపిక్ పెట్టారు ఒక మహానుభావుడు, గురువు అతిచారం అని రాశాడు. వల్ల 12 రాసుల వారికి రానున్న ప్రమాదాలు, 12 రాసుల వారికి జరగబోయే ప్రమాదాలు నుండి బయటపడటానికి పరిహారాలు. అంటే గురువు అతిచారంలోకి వెళ్ళడం వల్ల 12 రాసుల వాళ్ళకు కూడా ఇబ్బంది జరుగుతుందండి. అంత డేంజరస్ ప్లానెట్ గురుడు. కాబట్టి గురుడు అతిచారంలో ఇదేంటంటే ఇది 12 రాసుల వారికి చెప్పింది ఏంటంటే ఆయన ఇది గోచారం, అంటే రాశి ఫలితాల్లో ఇది ఒక పాయింట్ చెప్పాడు. కానీ జాతచక్రంలో మాత్రం ఆ దశలో వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు ఇబ్బంది పెడుతూ ఉంటుంది. గోచారంలో అది వేరు. కానీ గోచారంలో గురుడు అతిచారం పొందడం వల్ల ఎక్కువ శాతం కూడా సముద్రం ఉప్పొంగటం, అదేవిధంగా కొన్ని రకాలైనటువంటి వాయువులు విడుదలవ్వటం జ్యోతిష్ శాస్త్రంలో, తర్వాత అదేవిధంగా జ్యోతిష్యం అంటే ఖగోళ శాస్త్రం, ఖగోళ శాస్త్రంలో అలాంటి జరగటం, ఉత్పాతాలు ఏర్పడటం, సముద్రాల పైన ఉత్పాతాలు ఇలాంటివి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అలాంటిది మనకి గురుడు అతిచారం జరిగినప్పుడు జరుగుతూ ఉంటుంది. కానీ రాసుల మీద అంత ప్రభావం అనేది అక్కడ చూపించలేదు. ఇది రాంగ్ పాయింట్.
కానీ గురుడు అతిచారంలో ఉన్నప్పుడు ఆ దశలో వాళ్ళకి ఇబ్బంది కలగజేస్తుంది. కానీ వాస్తవంగా గురుడు అతిచారంలో ఉన్నప్పుడు మనిషికి ఏం జరగదు. గురుడు అతిచారంలో ఉన్నప్పుడు దేశానికి, ప్రపంచానికి సంబంధించిన భూమి మీద ఉన్నటువంటి వాటికి కొద్దిగా ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. ఇది మనకి గురుడు అతిచారం గురించి. కాబట్టి గురుడు అతిచారం ఇప్పుడు ఆల్రెడీ గురుడు అతిచారంలో ఉన్నాడు. ఇప్పుడు మే 14 నుంచి ఈ సంవత్సరం చివరి వరకు గురుడు అతిచార గ్రహంగా డిసెంబర్ 5 వరకు తీసుకుంటూ ఉన్నారు. ఇది కాబట్టి మనకు అతిచారం భీతావస్థలో ఉన్న గ్రహం, అతిచారం పొందిన గ్రహాన్ని మనం భీతావస్థ అంటూ ఉంటారు అన్నమాట. ఇది భీతావస్థ గురించి మెయిన్గా మనకి గమనించినట్టయితే జాతక ప్రకారం మనం గమనించినట్టయితే భీతావస్థ అనేది ఏదైతే ఉందో అతిచారం, గ్రహం, భీతావస్థ, ఈ విధంగా మొత్తం కూడా మనకి 10 అవస్థలు మొత్తం కూడా పొందడం జరిగింది. స్వస్థావస్థ అంటే స్వక్షేత్రంలో గ్రహం స్వస్థావస్థ అంటారు. దీప్తావస్థ అంటే ఉచ్చక్షేత్రం గ్రహాన్ని దీప్తావస్థ అంటారు. మిత్రక్షేత్రం గ్రహాన్ని ముదితావస్థ అంటారు. సమక్షేత్రంలో గ్రహాన్ని శాంతావస్థ అంటారు. వక్రించి ఉన్న గ్రహాన్ని శక్తావస్థ అంటారు. అదేవిధంగా రాశి అంతంలో 9వ నక్షత్ర పాదంలో చివరి పాదంలో గ్రహాన్ని మనం పీడావస్థ అంటారు. శత్రుక్షేత్రంలో గ్రహాన్ని దీనావస్థ అంటారు. హస్తగతము లేదా హస్తగతం పొందిన గ్రహాన్ని వికాలావస్థ అంటుంటారు. నీచముందు గ్రహాన్ని కళావస్థ అంటుంటారు. గ్రహము అతిచారంలో ఉంటుందని భీతావస్థ అంటుంటారు. ఈ విధంగా మొత్తం కూడా మనకి స్వస్థ, దీప్తము, ముదితము, శాంతము, శక్తము, పీడితము, దీనము, వికటము, కళ, భీతావస్థలు మొత్తం కూడా మనకి 10 అవస్థలు మొత్తం కూడా ఏర్పడుతూ ఉంటాయి. ఇది 10 అవస్థల గురించి. అందరూ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ మాత్రం ఖచ్చితంగా కింద తెలియజేయండి. ఏ విధంగా ఈ క్లాస్ చెప్పాను ఏంటనే విషయాలు మొత్తం కూడా చెప్పండి. తర్వాత మనం తెలుసుకునే క్లాస్ ఏంటంటే రవిగ్రహం సంబంధించినటువంటి ఒక క్లాస్ అని మనం చెప్పుకుంటాం. రవి హస్తగతము, శీఘ్రగతము, మంద్రము, వక్రగతి, కుటిలతము, కుటిలగతి, అచ్చగతి, అత్యంత శీఘ్రగతి అనేది పొందుతూ ఉంటాయి గ్రహాలు మొత్తం కూడా. వాటి గురించి వివరంగా తదుపరి క్లాస్ వివరంగా తెలియజేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మీ కామెంట్ ఖచ్చితంగా తెలియజేయండి. భరద్వాజ్.
Welcome to Learn Astro and Devotional Bhakti. Please subscribe our channel, get live videos daily.